అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు కుంభరాశి వారి జాతకం సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజుల పాటుగా ఎలా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఎటువంటి పరిస్థితులు అనుభవించబోతున్నారు అనేవి ఈ చంద్రగ్రహణ ప్రభావం నుంచి వీరు అసలు బయట పడ్డారా పడలేదా అనే విషయాలు మీకు వివరంగా వివరిస్తాను, వినండి. కుంభరాశి వారు ధనిష్ట, శతభిష, పూర్వభద్ర నక్షత్రంలో పుడుతుంటారు. ధనిష్ట మూడు నాలుగు పాదములు కలిగిన వారు కుంభరాశి. శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పదం కలిగిన వారు కుంభరాశి. పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదముల వరకు కుంభరాశి. అయితే కుంభరాశి వారికి గత కొంతకాలంగా అంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర దగ్గర నుంచి గట్టిగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాడి నుంచి ఎక్కువ శాతం కష్టాలు, నష్టాలు, వ్యతిరేకాలు తప్ప మంచి అనేది మచ్చుక్కైనా రావటం లేదు. వీరు ఒకప్పుడు అంటే రెండు వేల ఇరవైకి ముందు ఇరవైకి రెండు వేల ముందు వరకు వీరిదంతా ఇంచుమించుగా రాజా జాతకం అనేది చెప్పాలి. రాజా జాతకం అనేది చెప్పాలి. వీరు ఏదనుకుంటే అది చేయగలిగేవారు. ప్రతి దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆ పని పూర్తి అయ్యే వరకు నిద్రపోయేవారు కాదు. వీరు మాటకి తిరుగుండేది కాదు. వీరు జ్ఞానవంతులు. ఏ విషయాన్నైనా చాలా తొందరగా గ్రహిస్తారు వీరు. కాకపోతే ఇప్పుడు ఒక ఒక రెండు సంవత్సరాల దగ్గర నుంచి వీరి జాతక బలం అనేది అంత బలంగా లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు నుంచి వీరి పరిస్థితి మారబోతుందని పండితులు, జ్యోతిష్య శాస్త్రజ్ఞులు, నిపుణులు, విద్వాంసులు కూడా చెప్పటం జరిగింది. ధనిష్ట కుంభరాశిలోని ధనిష్ట మూడు నాలుగు పాదముల వారు కొన్ని కొన్ని బాధలు ఏ విధంగా అంటే మానసిక సమస్యలు, కుటుంబ పరంగా ఇబ్బందులు, ధన లాభం, ధన నష్టం వీరి కళ్ళ ముందే జరుగుతున్నాయి. దీని వలన వీరు శారీరకమైన సంబంధాలు ఎక్కువ శాతం ఇబ్బందులు పడుతుంటారు. ఆరోగ్య సమస్యలు. దినదిన గండం దినదిన గండం అన్నట్టుగా ఘోషించింది రెండు వేల ఇరవై నాలుగులో. కానీ రెండు వేల ఇరవై ఐదు తర్వా రెండు వేల ఇరవై ఐదులో మాత్రం కాస్త ఊరటగా ఏదో బ్రతుకుతున్నాము అన్నట్టుగానే వీరి జాతకం ఉన్నది. మెయిన్గా ఈ ధనిష్ట నక్షత్రం కలిగిన వ్యక్తులు కుంభరాశిలో ఉన్నవారు ఎక్కువగా తలబిరుసు కలిగిన వ్యక్తులు.
మన మాట చెల్లాలి, మన మన ఆధిక్యత పొందాలి అనే ఆలోచన అనేది కలిగిన వారు. కానీ వీరు అల్టిమేట్గా అంటే అంతిమంగా వీరు మంచే చేస్తారు తప్ప ఎవరికి హాని చేయరు. నలుగురిలో పేరు తెచ్చుకోవాలనే భావం ఎక్కువగా ఉండడం అనేది వీళ్ళకి ప్రధాన లోపం. వీరు నలుగురిలో పేరు తెచ్చుకోవాలని ఆలోచన విధానంలో ఉండి, మంచివాడు అనిపించుకోవాలనే విధానంలో ఉండి, మంచి చెప్పబోయి చెడు ఎదురు తెచ్చుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తులు ఆర్థికంగా ఈ నాలుగు రోజుల్లో కొంత బలపడతారు. అదేవిధంగా మనశ్శాంతి, కుటుంబ పరంగా ఎటువంటి కలహాలు లేకుండా జీవిస్తారు. ఈ నాలుగు రోజులతో వీరికి అనుకోకుండా ధనలాభం కూడా కొంత ఎక్కువగా వచ్చే అవకాశం కనపడుతుంది. వీరికి పూర్వం నుంచి రావాల్సిన ధనం కానీ, రుణం నుంచి రావాల్సిన ధనం కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ kumbarasi వారికి ఎక్కువగా ఏ పని చేసినా ఏది చేసినా సింపుల్గా కావాలి, సింపుల్గా చేయాలి, ఎక్కువ ఖర్చు పెట్టకుండా అవ్వకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ధనిష్ట నక్షత్రం కలిగిన వారు మాత్రం అలా కాదు. ప్రతిదీ హంగు ఆర్భాటానికి ఎక్కువగా పోయి కొంత అప్పులు పాలయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ ఏనుగు నెత్తిన ఏనుగే మట్టి పోసుకుంటుందంట. అట్టా వీరి నెత్తిన వీరే మట్టి పోసుకుంటూ ఉంటారు. కానీ మూడు నాలుగు పాదముల వారికి ఈ నాలుగు రోజుల్లో మాత్రం కొంత బాగానే ఉందని చెప్పాలి. వీరికి చంద్రగ్రహణం అనేది తొలగింది. చంద్రగ్రహణం అనేది వీరి జాతకానికి కూడా తొలగింది. వీరి జాతకానికి గ్రహణం బట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యింది. వీరి గ్రహణం అనేది కూడా కొంత తొలగినట్టే. ఈ రెండు వేల ఇరవై ఆరులో మాత్రం వీరి గ్రహణం అనేది సంపూర్ణంగా వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల వరకు మంచి స్థాయి స్థితులు వీళ్ళ జీవితంలో కనపడుతున్నాయి. ఇక శతభిష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, ఒకటి పాదం రెండో పాదం రెండు ఈ రెండు పాదాల వారికి ఎక్కువ శాతం కొన్ని కష్టాలు నష్టాల మధ్య నడుస్తున్న మాట నిజమే. కానీ ఆర్థికంగా పడిపోయే అవకాశం లేదు. ఆర్థికంగా వీళ్ళకి బాగానే ఉంటుంది. వీళ్ళకి సమస్యలల్లా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల, కుటుంబం వల్ల, మనుషులు కలిగించడం వల్ల వస్తాయి తప్ప వీరు వ్యక్తిగతంగా వీరు కావాలని చేసుకునే పనుల వల్ల ఎటువంటి సమస్యలు వీళ్ళు పడరు. శతభిష నక్షత్రం, kumbarasi శతభిష నక్షత్రం రెండవ పాదం మూడవ పాదం కలిగిన వ్యక్తులు ఆంజనేయ స్వామి పూజ అనేది ఎక్కువగా చేస్తే వీరికి ఈ యొక్క కష్ట నష్టాల మధ్య నుంచి ఊరట కడుగు ఊరట కలుగుతుంది. అయితే ఒకటవ పాదం కలిగిన వ్యక్తులు ఎక్కువగా మానసిక శాంతి, మనశ్శాంతి, కుటుంబ శాంతి అనేది లేక ఇబ్బంది పడుతూ ఉంటారు.
శతభిష నక్షత్రం వారు మూడు నాలుగు పాదాల వారికి వారికి ఆర్థిక ఇబ్బందులు అయితే పెద్దగా ఉండే అవకాశం అయితే ఏం లేదు. కాకపోతే ఈ రెండు మూడు రోజుల్లో వీళ్ళు ఉద్యోగ ప్రయత్నాలలో కానీ, అలాగే వివాహ ప్రయత్నాల్లో కానీ ఏ ప్రయత్నం చేసినా దాంట్లో వారికి విజయం వస్తుంది, పర్వాలేదు. కాకపోతే ఒకటవ పాదం వారికి మాత్రం కొంత అంత అనుకూలంగా లేదు. కాబట్టి వీరు వీలైనంత వరకు ఏ పని చేసినా ఆలోచించి చేయాలి. ఏ మాట మాట్లాడుకున్నా ఆలోచించి మాట్లాడాలి. ఏది చేయాలనుకున్నా నలుగురికి చెప్పి చేయటం వీళ్ళు అలవాటు చేసుకోవాలి. అప్పుడే వీరు కొంచెం బాగుపడతారు. నలుగురి కంటే బయట వ్యక్తులు కాదు, కుటుంబ సభ్యులకి చెప్పి చేస్తే అనుకూలమవుతాయి. కొంత ఈ శతభిష ఒకటవ పాదం వారికి వాహన ప్రమాదాలు కొంచెం పొంచి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. వీరు ఆంజనేయ స్వామి పూజ చేస్తే మంచిది. ఇక పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదముల వారికి వీరికి చంద్రగ్రహణం అనేది అసలు వీరి రాశిలోనే కాకుండా వీరి నక్షత్రంలోనే ప్రత్యేకంగా ప్రయాణం చేయటం వీరికి కొన్ని కొన్ని నష్టాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, కొంత ఇబ్బంది అనేది కలగచేసిన మాట వాస్తవం. కానీ అటువంటి శక్తి ఈ యొక్క పూర్వభాద్ర వ్యక్తులను, పూర్వభాద్ర నక్షత్ర వ్యక్తులను, మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదం వ్యక్తులను వ్యక్తి ద్వారా ప్రభావం అనేది వీరి జాతక ప్రకారంగా పడిన వ్యక్తిగతంగా వీరికి ప్రభావం పడదు. ఆర్థిక స్థిరత్వం అంటే ఇప్పుడు ఆర్థిక పరంగా ఈ రెండు మూడు రోజుల్లో వీళ్ళకి ధనలాభం అధికంగా వచ్చే అవకాశం కనపడుతుంది. ధనలాభం కలుగుతుంది. అలాగే కుటుంబ పరంగా కలహాలు అనేవి పూర్తి స్థాయిలో రూపుమాపి చాలా బాగా పీస్ఫుల్ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరికి అతి మంచితనం వలన కొంత దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంది. అది ఎలా అంటే మన వాళ్ళని నమ్మిన వాళ్ళే వీళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం మాత్రం కనపడుతుంది. చాలా జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి. అయితే రెండవ పాదం, మూడవ పాదం వారికంటే మొదటి పాదం కలిగిన వ్యక్తులు కొంత ఇబ్బందులు, కొన్ని నష్టాలు ఎదుర్కొంటున్నారు. అటువంటి వ్యతిరేకాలు అనేవి ఎలా వస్తున్నాయి అంటే వృత్తి వల్ల వస్తున్నాయి. ఆ వృత్తి మీద వారు సరైన దృష్టి పెట్టడం చేస్తే ఖచ్చితంగా వృత్తిపరంగా బాగుంటుంది. ఈ పూర్వభాద్ర నక్షత్రం వారికి వివాహాలు కాని వారికి ఖచ్చితంగా వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి, వివాహం కావాలని కోరుకునే వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక మాసం లోపులోనే వివాహం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ పూర్వభాద్ర నక్షత్రం కలిగిన వ్యక్తులు నరసింహస్వామి పూజ, ఏమంటండి, నరసింహస్వామి పూజ, అదే విధముగా ఆంజనేయ స్వామి పూజ ఖచ్చితంగా మాత్రం వీళ్ళు చేయాల్సిందే. చేస్తే వీళ్ళకి కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అదే విధముగా ఈ పూర్వభాద్ర నక్షత్రం వారికి చంద్రగ్రహణ ప్రభావం అనేది వీరు చేసిన పరిహారాల వల్ల అది వాళ్ళకి వెళుతుంది. పరిహారాలు ఇంకా చెయ్యని వారు ఖచ్చితంగా అన్నదానం అనేది, అలాగే గోవులకు ఆహారం అందించటం గాని చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఆ ఆ పరిహారం అనేది జరిగినట్టే. వీరు కొంత ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి వీరు ఈ నాలుగు రోజుల్లోనే బయటపడతారు. వీళ్ళకన్నీ కూడా రావాల్సిన ధనం కూడా వీళ్ళ చేతికి రావటం జరుగుతుంది. కష్టాలు, నష్టాలు లేకుండా చాలా ప్రశాంతమైన బ్రతుకు ఇక నుంచి బ్రతుకుతారు. వీరికి జనవరి నుంచి చాలా బాగుంటుంది. కుంభరాశి వారికి ఎక్కువగా అమ్మవారి అనుగ్రహం కూడా ఉంది కాబట్టి ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్రం కలిగిన వారు అమ్మవారికి ఖచ్చితంగా మంగళవారం రోజు మాత్రం చెయ్యాలి. అమ్మవారికి శుక్రవారం అనే కా చేసినా చేయకపోయినా మంగళవారం రోజు మాత్రం చేయాలి. వీరు ఏకువజామునే లేసి వీరు అనుకున్న పనుల గురించి గట్టి ప్రయత్నాలు చేస్తే వీరు కొంత శని ప్రభావం, వ్యతిరేక ప్రభావం వీళ్ళకి కనపడుతున్నా వీరికి స్థానం అంటే గురువు వీరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి వీరు వీరి గురుస్థానంలో వీరు ఉన్నత స్థితిలో నిలబడే అవకాశమే ఎక్కువ శాతం ఉంటుంది. నలుగురికి చెప్పేవారు ఇప్పుడు వీరే కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అయితే ఇవన్నీ తొందరలోనే మళ్ళీ ఏ ఇబ్బంది లేకుండా ముందుకెళ్తే వెళ్ళే ఆస్కారం మాత్రం ఉన్నది. వీరు ఆ నరసింహస్వామి పూజ అనేది చేస్తే వీళ్ళకి అన్నిట్లలో కూడా మంచి స్థాయి కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. మీకు మేము చెప్పినది అర్థమైతే, అలాగే మేము చెప్పినవి మీ వాస్తవ జీవితాల్లో జరుగుతుంటే మీరు దీనిని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ యొక్క రాశి గురించి కానీ మీ యొక్క